అండి అందరికీ sankranthi శుభాకాంక్షలు. sankranthi వస్తున్న మూవీ గురించి మనం తెలుసుకోవలసిందే. ఒక కొడుకు తండ్రి అంటాడు, నాన్న సినిమాకి తీసుకెళ్ళి నాన్న. ఏం సినిమాకిరా? ఒక తల్లి కొడుకుతో అంటది, అరే సినిమాకి తీసుకెళ్ళు. ఏం సినిమాకే? ఒక తండ్రి కొడుకుతో అంటాడు, అరే బాబు సినిమాకి తీసుకెళ్ళరా. ఒక తాత, ఒక మా అమ్మ, అరే మనవడా సినిమాకి తీసుకెళ్ళరా. ఇంతకీ ఏం సినిమాకి తీసుకెళ్ళాలి ఈ సంక్రాంతికి? చచ్చిపోతారండి, ఏం సినిమా చెప్పండి రా, ఏ సినిమాకి తీసుకెళ్దాం?
సంక్రాంతికి వస్తున్నాం ఫ్యామిలీ వినోదాత్మక చిత్రం, పోయి తీసుకెళ్ళిబే.
అమ్మడి అమ్మ, sankranthiki వస్తున్నామా? పిచ్చ పీక్స్ అండి, కామెడీ మాత్రం పిచ్చ పీక్స్. అంటే చూడండి, మీ ఇంటిలో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో అంతమంది వెళ్ళిపోండి ఫుల్గా. లాస్ట్ ఇయర్ sankranthi నుంచి ఈ sankranthi వరకు మీరు పొరపాటున నవ్వకుండా ఉంటే మాత్రం నవ్వుని తెప్పిస్తుంది. కళ్ళల్లో నుంచి నవ్వుతుంటే కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి అన్నమాట. అంత కడుపు నవ్వుతాం అన్నమాట సినిమాని చూసుకుంటుంటే. అసలు ఫస్ట్ ఒక ఇరవై నిమిషాలు ఉంటుంది, కొంచెం అయిన తర్వాత ఆ ట్వంటీ మినిట్స్ అండి మనం పొట్ట చెక్కలైపోద్ది అన్నమాట. ఎంతలా నవ్వుతామంటే నిజంగా సినిమాను మాత్రం ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీగా తీసి తీయడం జరిగింది. మెయిన్ ఆ టైమింగ్స్, వెంకీ మామ అంటాం మనము, venkatesh గారి టైమింగ్స్ చూసుకుంటే ఎక్స్ట్రాడినరీ. టైమింగ్స్ విషయంలో మాత్రం చాలా చాలా బాగా ఇచ్చారు. venkatesh గారిని బాగా యూజ్ చేసుకున్నారు అనిల్ రావిపూడి గారు, డైరెక్టర్ గారు. అదేవిధంగా ఆ బొడ్డోడు సీన్స్ ఉంటాయండి, ఆ బొడ్డోడేనండి బాబు, ఆ ట్వంటీ మినిట్స్ కడుపుబ్బ నవ్విస్తాడు. అదేవిధంగా వెంకీ గారికి, వెంకీ మామకి ఇద్దరు హీరోయిన్లకి మధ్యన వచ్చిన ఆ కామెడీ ఏదైతే ఉంటుందో అది చాలా బాగుంటుంది. రెండు మూడు సీక్వెన్స్ కూడా బాగుంటాయి. సినిమా చిన్న చిన్నవి ఆ కామెడీలో వచ్చే యాక్షన్ సీక్వెన్స్ కానీ ఓవరాల్గా టూ గుడ్ అండి. సినిమాలో వచ్చేసి సాంగ్స్ వచ్చేసరికి మొదటి నుంచి బాగా హిట్ సాంగ్ అనుకుంది. సో రమణ గోగుల గారు ఒక పదిహేను సంవత్సరాల తర్వాత ఆ వాయిస్ని తీసుకొస్తే ఒక ఎక్స్ట్రాడినరీగా చూపించారు. గోదావరి గట్టు మీద చందమామయ్య అని చెప్పేసి సాంగు పిచ్చ పిచ్చ పీక్స్. అదైతే మీనాక్షి మీనా మీను మీను ఆ సాంగ్ ఒకటి బాగుంటుంది. venkatesh గారు పాడిన కలర్ఫుల్లీ యాక్చువల్లీ ఇయరు అని చెప్పేసి వస్తుందండి. చాలా బాగా పాడారు venkatesh గారు. venkatesh గారు ఆ సాంగ్ని ప్రజెంట్ చేయడానికి ప్రివ్యూ కూడా నేను పాడతా నేను పాడతా ఎవరితో పాడిద్దాము, అనిల్ రావిపూడి గారు అన్నాం. ఈ venkatesh గారు వచ్చేసి నేను పాడతా నేను పాడతా, అతను సా వాయిస్ ఎలా ఉంటుందని హీరోయిన్ అడిగేటప్పుడు అతని వాయిస్ ఏం పాడదు, నేను పాడతా నేను పాడతా, బాగా చచ్చిపోతున్నాము ఇంత బాధపడలేమని అనిల్ రావిపూడి గారు గారు సో venkatesh గారితో పాడించి మంచి ప్లస్ పాయింట్ అయింది ఆ సాంగ్ కూడా. సో ఓవరాల్గా చూసుకుంటే సాంగ్స్ విషయంలో చాలా చాలా బాగుంది. ఇంకా డిఓపి విషయానికి వస్తే డిఓపి బ్యాక్గ్రౌండ్ వచ్చే కొన్ని పల్లెటూర్లు కానీ ఇవి కానీ చాలా బాగుంది డిఓపి డిఓపి వర్క్ అయితే. ఇక భీమ్స్ నాకు తెలిసి ఈ మంచి మ్యూజిక్ ఇచ్చారు భీమ్స్. మళ్ళీ అంతకుముందు ఏదో సినిమాకి చేశారు భీమ్స్ గారు. సో బీజిఎం అయితే మాత్రం టూ గుడ్ అండి, చాలా బాగుంది సినిమాకి మాత్రం. ఈ సంక్రాంతికి వస్తున్నాం, ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో వస్తున్నాం సినిమాకి అనేలా ఉంది సినిమా మాత్రం ఎక్స్ట్రాడినరీ. ఈ సినిమాని మాత్రం ప్రతి ఒక్కరూ చూడాలండి. చూ చూస్తే మన మనసులో ఉన్న ఒక బాధ, టూ అండ్ హాఫ్ అవర్స్ నిజంగా అన్నీ మర్చిపోయి ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు ఆ నవ్వుకుంటే మనకి ఏ ఫీలింగ్స్ ఉన్నా అవన్నీ మర్చిపోతాం అన్నమాట. ఆ టూ అండ్ హాఫ్ అవర్స్ చాలా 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 బాగుంటుంది అన్నమాట. మనకు ఏదైనా బోర్ ఫీల్ అయ్యేటప్పుడు మాత్రం ఈ సంక్రాంతికి వచ్చి అరుగుల మీద కూర్చుంటాం, బోర్ ఫీల్ అవుతాం, ఒంటరిగా ఉన్నాం ఏంటి అని అప్పుడు మాత్రం మీరు అంతే సినిమాకి వెళ్ళిపోవచ్చండి. ఈ సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో కూర్చుంటే, థియేటర్లో కూర్చుంటే నిజంగానే మీకు sankranthi ఈ సంవత్సరం ఎంజాయ్ చేసామనే ఫీలింగ్ అయితే ఈ సినిమా తీసుకొచ్చిందండి. అంత గుడ్ మూవీ అండి. కానీ అనిల్ రావిపూడి గారు చెప్పవసరం లేదు, కామెడీ విషయంలో చాలా బాగా స్క్రిప్ట్ అనేది రాసుకోవడం జరుగుతుంది. అనిల్ రావిపూడి గారు ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమా అనేది గుడ్ అండి, గుడ్, చాలా బాగుంది, మనం అందరం చూడొచ్చు. ఎక్కడో చిన్నగా ఒక చిన్న చిన్న అనిల్ రావిపూడి గారిలో ఒక చిన్నది ఉంటుంది అన్నమాట ఆ కామెడీ, అది ఏదో అక్కడ తప్ప ఓవరాల్గా టూ గుడ్ అండి సినిమా మాత్రం చాలా బాగుంది. అందరూ ఫ్యామిలీతో సహా చూడండి ఈ సినిమా, చూడదగ్గ సినిమా. ఇంకా ఈ సినిమాలోకి వచ్చేసరికి సాంగ్స్ బాగున్నాయి, బీజిఎం బాగుంది, అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ బాగుంది, వెంకీ మామ గారి టైమింగ్స్ బాగుంది. ఇంక ఈ సినిమాలో ఇంక మనం ఏం చెప్పుకుంటే ఏం చెప్పుకున్నా తక్కువేనండి. సినిమాను చూసి తీరాలి, చూస్తేనే మీరు కడుపుబ్బ మీ ఫ్యామిలీతో ఈ సంవత్సరం అంతా ఆనందంగా ఉంటారు. దయచేసి ఈ సినిమాకి ప్రతి ఒక్కరు వెళ్ళండి, సో సపోర్ట్ చేయండి. మన తెలుగు కళామ తల్లి ముద్దు బిడ్డలను అందరినీ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరిని ఆదరిస్తేనే సినిమా ఇండస్ట్రీ అనేది ఒక స్థాయిలో ఉంటుంది. సో దయచేసి ఈ సినిమాకు ప్రతి ఒక్కరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మన సత్య. జై హింద్.